బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెదక్ జిల్లా చిన్నశంకరంపేటలో దారుణం జరిగింది. మద్యం మత్తులో కరెంట్ స్తంభాన్ని ఢీకొట్టింది ఓ కారు. అయితే కారు బోల్తా కొట్టినట్టు తెలుస్తోంది. స్పాట్లోనే జశ్వంత్ అనేటువంటి ఒక యువకుడు దుర్మరణం పాలయ్యారు. మరో ముగ్గురికి ఆ కారులో ప్రయాణిస్తున్న వారికి తీవ్రంగా గాయాలయ్యాయి. అయితే గాయపడిన వారిని సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. నలుగురు యువకులు ఇరవై ఏళ్ళ లోపున్న వారే ఫ్రెండ్ బర్త్డే పార్టీలో మద్యం సేవించి తిరుగు ప్రయాణంలో ఒక కరెంటు స్తంభాన్ని ఢీకొట్టారు. మీరు చూస్తున్నారు కదా, కారు ఏకంగా ఇన్వర్టెడ్ పొజిషన్ లో కంప్లీట్ గా ఏ రకంగా అయితే కార్ రోడ్డుపై వెళ్తుందో ఆ రకంగా పూర్తిగా తలకిందులు అయిపోయింది, తికమక అయిపోయింది. సో ఆ కార్ తీరును చూస్తే అర్థం కావాలి మనకి ఎంతటి డేంజరస్ స్పీడ్ లో వారు ప్రయాణిస్తున్నారనేది. వచ్చి రాగానే చాలా వేగంగా వచ్చి ఆ కరెంట్ స్తంభాన్ని ఢీకొడితే డైరెక్ట్ కరెంట్ స్తంభం విడిగిపోయింది కూడా. ఒకసారి మీకు ఆ విజువల్స్ ని ఫుల్ బాక్స్ లో చూపిస్తాను నేను. సో అక్కడ కరెంట్ స్తంభం పూర్తిగా విరిగిపోయింది, అది పొలంలోకి ఇంకా డైరెక్ట్గా చొచ్చుకెళ్ళేది. సో ఆ కారు మనం చూస్తున్నటువంటి విధానం చూడండి, పూర్తిగా ఇన్వర్టెడ్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. కరెంట్ స్తంభం కూడా పూర్తిగా విరిగిపోయి ఆ పొలంలో పడిపోయింది, మధ్యలోకి విరిగిపోయింది డైరెక్ట్గా. సో ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి జశ్వంత్ అనేటువంటి ఒక యువకుడు స్పాట్లోనే మరణించినట్టు తెలుస్తోంది. మరో ముగ్గురికి చాలా తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రస్తుతానికి ఈ ఘటన కొంత అక్కడి ప్రాంతంలో భయభ్రాంతులకు గురి చేస్తోంది. సో అలజడి సృష్టించిందని చెప్పాలి. సో రాత్రి సమయంలో కాబట్టి ఈ ఘటనలో వారంతటి వారే ఈ రకంగా వెళ్ళిపోయి కొంత ఇబ్బంది పడ్డారు. లేదా కొంత వేకువజామున లేకపోతే నిత్యం రద్దీగా ఉండేటువంటి సమయంలో అయినా కూడా ఈ ఘటనలో ఎదురుగా వచ్చిన వారికి కూడా చాలా తీవ్రంగా గాయాలయ్యేవి అయ్యేవి, ఇబ్బంది పడేవారు. ఏదేమైనా ఈ ఘటన చాలా కలవరపాటు గురి చేస్తోంది. సో ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి విజువల్స్లో చాలా క్లియర్గా కార్ పూర్తిగా తలకిందులైపోయినటువంటి పొజిషన్లో కనబడుతోంది. సో అతివేగమే ఈ ప్రమాదానికి గల ప్రధాన కారణం. అట్ the same time అంతా కూడా డ్రింక్ చేసి ఉన్నారు, మద్యం సేవించి ఉన్నారు. సో అంతా ఇరవై ఏళ్ళ లోపు పిల్లలే. సో మరి ఇరవై ఏళ్ళ లోపు పిల్లలకి ఎందుకు కార్ ఇచ్చారు ఏంటనేది మాత్రం మా తల్లిదండ్రులకే తెలియాలి ఇక. సో అందుకే చెప్తూ ఉంటాం పదే పదే ఆర్టీవీ మళ్ళీ హెచ్చరిక కూడా చెప్తూ కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది, అలర్ట్ చేస్తూ ఉంటుంది, మీకు అవగాహన కల్పిస్తూ ఉంటుంది. సో దయచేసి ఇటువంటి విషయాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. పిల్లలకి కార్ ఇవ్వడాలు, బైక్స్ ఇవ్వడాలు ఇవన్నీ కూడా ప్రమాదాన్ని కొని తెచ్చేటువంటి సందర్భాలు, ఆ రకంగా ఉండేటువంటి అంశాలే కాబట్టి కొంచెం ఆచితూచి ఉండాలని చెప్పి కూడా పదే పదే తల్లిదండ్రులు రిక్వెస్ట్ కూడా చేస్తోంది. సో ప్రస్తుతానికి మనం విజువల్స్లో చూస్తున్నాం. సో విజువల్స్లో కనిపించినటువంటి ఆ కారులోనే నలుగురు ప్రయాణికులు రాత్రి సమయంలో బర్త్డే పార్టీకి వెళ్ళి మద్యం సేవించి తిరుగు ప్రయాణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎస్, మరిన్ని అప్డేట్స్తో మా ప్రతినిధి మహేష్ సిద్ధంగా ఉన్నారు. ఎస్ మహేష్, సో మెదక్ జిల్లా చిన్నశంకరంపేటలో ఈ దారుణం గల కారణం ఏంటి? అంటే మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో జరిగింది. సో ప్రస్తుతం చికిత్స పొందుతున్నటువంటి ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంది? మరో ముగ్గురు చికిత్స పొందుతున్న నేపథ్యంలో వారి పరిస్థితి అప్డేట్స్ ఏంటి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి పైన?
ఎస్ మనోజ్, ఉదయం నాలుగు నాలుగున్నర ప్రాంతంలో ఈ యొక్క బర్త్డే వేడుకలకు సంబంధించి ఒక పన్నెండు తర్వాత కేక్ కట్ చేయాలని చెప్పి ఒక బర్త్డేకి సంబంధించి తన స్నేహితులతో కలిసి ఒక ఎర్టిగా కారును కూడా రెంట్కు తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక వేడుకలను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పి తన ఫ్రెండ్స్ తో ఒక ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం కొద్ది కూడా బయటికి వెళ్ళి ఒక ఎంజాయ్ చేసే పరిస్థితిలో ఇటువంటి దారుణం చోటు చేసుకుంది. ఎందుకంటే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి చిన్నశంకరంపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి పెట్రోల్ పంపు దగ్గర ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. ఎందుకంటే వారి అతి వేగమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మద్యం మత్తులో ఉన్నట్టు తెలుస్తుంది. ఆ నలుగురు స్నేహితులు కూడా ఒకే వెహికల్లో ఉన్నారు. జశ్వంత్ అనే యువకుడు చేగుంట మండలానికి చెందిన పోలంపల్లి గ్రామానికి చెందిన యువకుడిగా చెప్పుకోవచ్చు. ఈ యాక్సిడెంట్ చూస్తుంటే మనం చూడొచ్చు, కరెంట్ పోల్ గుద్దిన విధానం చూస్తున్నట్టయితే అతివేగంగా గుద్దితే ఆ కరెంట్ పోల్ ఇరిగిన పరిస్థితి. ఎర్టిగా కారు వచ్చి గుద్దిందంటే కరెంట్ పోలు వంగిందంటే మనము అది తీవ్రత ఎంత ఉందో తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ముగ్గురికి కూడా తీవ్ర గాయాలై వారందరినీ కూడా గాంధీ ఆసుపత్రి సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ఆసుపత్రి కూడా చేర్చారు. దీనికి సంబంధించి చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణతో పాటు ఉన్నతాధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఏం జరిగింది ఏంటని చెప్పి ఇప్పటికే వారి ముగ్గురు పరిస్థితి సీరియస్ గా ఉంది. జశ్వంత్ అనే యువకుడు అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. ముగ్గురు కూడా మాసాయిపేట, అదేవిధంగా చిన్నశంకరంపేట, వెల్దుర్తి మండలానికి చెందిన ముగ్గురు యువకులుగా చెప్పుకోవచ్చు. అంటే బర్త్డే వేడుకలను సంతోషం ఉండాల్సిన పరిస్థితిలో ఈ యొక్క నాలుగు మండలాలకు సంబంధించిన యువకుల్లో విషాదం నింపిందని చెప్పొచ్చు. అంటే ఇటువంటి బర్త్డే వేడుకలు తన ఇంటి పరిసర ప్రాంతంలో చేసుకుని ఎంతో సంతోషంగా గడుపుకోవాల్సింది. వాళ్ళు రెంట్ తీసుకొని ఇటువంటి విషాదం చోటు చేసుకుంది. వారి యొక్క చనిపోయిన కుటుంబంలో కూడా అందరూ యొక్క ఈ యొక్క జశ్వంత్ మరణాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ సంబంధించిన ఎస్ఐ చిన్నశంకరంపేట ఎస్ఐ కూడా ఒక వాళ్ళ వివరాలు కూడా సేకరిస్తున్నారు. మరి ఎందుకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఏంటని చెప్పి ఒక సంబంధించిన ఒక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ నలుగురు యువకులు కూడా నలుగు నాలుగు మండలాలకు సంబంధించిన వారు. ఇటు మాసాయిపేట, చిన్నశంకరంపేట, వెల్దుర్తి మండలం, చేగుంట నాలుగు మండలాలకు సంబంధించిన యువకులందరూ కూడా ఇరవై సంవత్సరాల లోపే ఉన్నారు. అంటే ఈ యొక్క బర్త్డే వేడుకలను ఎంతో బయటికి వెళ్ళి ఎంతో హుందాగా జరుపుకోవాలని చూశారు. కానీ వాళ్ళ తోటి స్నేహితుడు జశ్వంత్ అనే వ్యక్తి చనిపోవడాన్ని ఆ ముగ్గురు స్నేహితులు కూడా ఒక తీవ్రంగా దెబ్బలు తాకడంతో స్థానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ హాస్పిటల్లో కూడా చికిత్స కూడా పొందుతున్న పరిస్థితి ఉంది. ఈ అందరు కూడా కలిసివేసే విధంగా ఉంది. ఇటువంటి వేడుకలను ఏదో గుట్టు చప్పుడు కాకుండా చేసుకోవడం ఉంటుంది. కానీ ఇటువంటి ఏదో ఆర్భాటాలకు పోయి ఒక ప్రాణానికి నిండు ప్రాణాన్ని బలైందని చెప్పి ప్రధానంగా మనకు తెలుస్తుంది. మనోజ్,
రైట్, ప్రజెంట్ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు? అంతా ఇరవై ఏళ్ళ లోపు ఉన్నటువంటి పిల్లలే, వారి కారులా దొరికింది, రెంటలా లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పేరెంట్స్ కారే వాళ్ళు తీసుకొచ్చారా, వాళ్ళకి లైసెన్స్ లాంటివి ఉన్నాయా? అంటే ఆ సమయంలో కార్ ఇచ్చి పంపించారంటే ఆ పేరెంట్స్ యొక్క అశ్రద్ధ కూడా కొంత ఇక్కడ తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ ఏం చెప్తున్నారు?
అంటే ఖచ్చితంగా అంటే బర్త్డే జశ్వంత్ ఉందని చెప్పి ఏదో సరదాగా నా కొడుకు బయటికి వెళ్తాడని చెప్పి అనుకుంటారు తప్ప ఇటువంటి వెర్రి చేష్టలు వేయడము, ఈ యొక్క ఎర్టిగా కారు తీసుకొని రెంట్ తీసుకొని జులైగా తిరుగుతారని కూడా ఏ తండ్రి కూడా ఒప్పుకోడు. కానీ వీరు బయట చేస్తున్న పరిస్థితులు తల్లిదండ్రులు తెలియదు కాబట్టి సంఘటన జరిగిన తర్వాత నేను అనవసరంగా నా యొక్క కొడుకును నా యొక్క నేను అదుపులోకి పెట్టుకోలేకపోయాని చెప్పి తండ్రి ఒక తల్లిదండ్రులు కూడా బాధపడిన పరిస్థితి ఉంది. అంటే ఏ తల్లిదండ్రులైనా కూడా ఇటువంటి ఒక సంఘటనలు జరగముందుకే ఇటువంటి అంటే పునరాలోచించుకోవాలి తప్ప ఇటువంటి జరిగిన తర్వాత ఆలోచించేస్తే ఏం లేదని చెప్పి ప్రధానంగా అందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి ఉంది. అంటే నిండు ప్రాణం బలైన సంఘటన ఈ యొక్క చేగుంట మండలంలో ప్రతి ఒక్కరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే సంతోషంగా ఉండేటువంటి పరిస్థితిలో ఇటువంటి విషాద ఛాయలు అనుకోవాలని కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేదు. మనోజ్.
Right, thank you Mahesh. Medak జిల్లా చిన్నశంకరంపేటలో మద్యం మత్తులో కరెంట్ స్తంభాన్ని ఢీకొట్టింది ఒక కార్. అయితే పూర్తిగా బోల్తా పడింది. ఈ కారులో నలుగురు ప్రయాణిస్తూ ఉన్నారు. అంతా కూడా ఇరవై ఏళ్ళ లోపు ఉన్న పిల్లలే. అయితే జశ్వంత్ అనేటువంటి యువకుడు దుర్మరణం పాలయ్యారు. ప్రస్తుతానికి ఈ ఘటనలో గాయపడిన వారిని సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. సో ఫ్రెండ్స్ బర్త్డే పార్టీలో మద్యం సేవించిన ఈ యువకులు కార్ డ్రైవ్ చేస్తూ ఇలా వేగంగా వచ్చి కరెంట్ స్తంభాన్ని ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది.
ఓల్డ్.